పి యం పి అసోసియేషన్ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలు. ఈ రోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా పి యం పి అసోసియేషన్ ఆధ్వర్యంలో
శాంతినగర్ కాలనీలో గాంధీ మందిరం వద్ద గల స్వామి వివేకానంద విగ్రహానికి అధ్యక్షులు వండాన సిమ్మన్న, కార్యదర్శి నక్క లక్ష్మీనారాయణ, పి యం పి అసోసియేషన్ సభ్యులందరూ పూలమాలలు వేసి స్వామి వివేకానంద గొప్పతనాన్ని అందరికీ తెలియజేయడమైనది. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ స్వామి వివేకానంద హైందవ ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన గొప్ప వ్యక్తి అని, అలాగే యువతకు ఆదర్శప్రాయమని మరియు ముఖ్యంగా మనమందరం శ్రీ స్వామి వివేకానంద అడుగుజాడల్లో నడిచి ఆయన ఆశయాలు కొనసాగే విధంగా ప్రతి ఒక్కరము ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా తెలియజేయడమైనది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు వండాన సిమ్మన్న, కార్యదర్శి నక్క లక్ష్మీనారాయణ, E C members K Rajarao, A Musalanaidu, G Giribabu, K Anandarao, B Ramanamurthy, N Krishnamurthy, M Lavudu, M Appalaraju, R Tarakeswararao, S Ramanamurthy, M Chalapathirao, R V C H Nageswararao, T Anandarao, K Ramarao, L Adinarayana, I Mohan Rao, S Krishna, H Purnima, D Vasu మొదలగు వారు పాల్గొనడమైనది.
అరవై నాలుగవ జయంతిది. ఈ సందర్భంగా మనము ఈ స్వామి వివేకానంద స్వామి హైందవ ధర్మాన్ని కాపాడడానికి, హైందవ మతాన్ని పెంపొందించడానికి ఈ దేశవ్యాప్తంగా ఇలాంటి మహానుభావుల్ని ఈవేళ గుర్తించుకోవడము చిరస్మరణీయము. అందుకు మా పి యం పి అసోసియేషన్ ద్వారా స్టేట్ నాయకుల ఆదేశానుసారము, సెంట్రల్ నాయకుల ఆదేశానుసారంగా పి యం పి మిత్రుల ద్వారా ఈరోజు ఈ ఘనంగా ఈ యొక్క జయంతి జరుపుకోవడము శోచనీయము. అందుకు మా పి యం పి అసోసియేషన్ మెంబర్లు అందరూ కూడాను దీన్ని సహకరించారు కాబట్టి వాళ్ళకి నా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వివేకానంద నూట అరవై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్వామి వివేకానంద చిత్రపటానికి మన గాంధీ మందిరం వద్ద గాంధీ పార్క్ దగ్గర ఉన్నటువంటి స్వామి వివేకానంద విగ్రహానికి నివాళులర్పించడం జరిగింది. అలాగే ఆయన ఎందరికో యువతకి ఆదర్శప్రాయుడు. ఆయన హైందవ ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన స్వామి వివేకానంద. అటువంటి మహనీయుల తాలుగా జ్ఞాపకాలు మనం రానున్న రోజుల్లో యువతకి చాలా అవసరం కాబట్టి దీన్ని తెలియపరచడం కోసం ఈరోజు ఆయన జయంతిని పురస్కరించుకుని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమం మా పి యం పి అసోసియేషన్ శ్రీకాకుళం వారి ఆధ్వర్యంలో నిర్వహించడమైనది. దీనికి సహకరించినటువంటి మిత్రులందరికీ అభినందనలు.